హలో అందరికీ, సుత్తి లేకోకుండా సూటిగా సింపుల్ ఐడియాస్ అయితే షేర్ చేసేస్తున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇలాంటి హ్యాంగర్ క్లిప్స్ తెచ్చుకుంటూ ఉంటాం మనం, మంచి మంచి ఫ్లవర్ డిజైన్ అలాంటివన్నీ తెచ్చుకుంటాం. ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి గమ్ పోవడం వల్ల. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. ఇలా డబల్ టేప్ అనేసి అమ్ముతారు కదా, వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని సింగిల్ పీస్ని ఇలా అంటించేసేయండి. తర్వాత మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దానికి ఉన్న స్టిక్కర్ తీసేసి అంటించేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాంటి స్విచ్ బోర్డు ఉంటుంది కదా, దానికి ఒక్కొక్కసారి ఇలా హోల్స్ ఉంటాయి అన్నమాట. వాటిల్లో ఫింగర్స్ పెట్టడం అట్లా చేసేస్తూ ఉంటారు పిల్లలు ఉన్నట్లయితే. ఫ్యాన్ తీసేసామండి, ఇలా పెద్ద హోల్ ఉంది, ఆ హోల్ని కవర్ చేయడం కోసం ఇలాంటి హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది, ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే పిల్లలు ఫింగర్స్ పెట్టుకోకుండా యూజ్ అవుతుందన్నమాట. తర్వాత ఇలాంటి చిన్న చిన్న హోల్స్కి మాత్రం మనం స్టిక్కర్స్ ఉంటాయి కదా, బొట్లు పెట్టుకుంటాం కదా, ఆ బొట్లు స్టిక్కర్స్ని అంటించేసుకున్నాం అనుకోండి, ఆ హోల్స్ కూడా కవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి మనీ ప్లాంట్స్ కోసం అనేసి నేను ఆన్లైన్లో తెప్పించుకున్న. మనీ ప్లాంట్ కనే కాదు, తీగల్లాగా వచ్చే ఏ చెట్టుకైనా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ వస్తుంది అనమాట. సింపుల్గా ఒక చిన్న పిన్నులాగా ఇట్లా తిప్పేసుకున్నాం అనుకోండి, కొమ్మ అందులో పెట్టి హోల్డ్ అవుతుంది అనమాట. మనకు కొమ్మ పడిపోకుండా అలాగే కట్ అయిపోకుండా తాడుతో ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, గ్రీన్ కలర్ కాబట్టి చెట్టులో కూడా కలిసిపోతుంది. నేనైతే స్పెషల్గా మనీ ప్లాంట్ కోసమని తెప్పించుకున్నా. తీగలాగా ఉండే ఏ చెట్టుకైనా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను అక్కడ ఒక స్టిక్కర్ అంటించేసి ఇలా మనీ ప్లాంట్ కొమ్మనైతే అందులో పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఇక్కడ పెట్టడానికి ఆప్షన్ లేదు కట్టడానికి తీగ, అందుకనేసి ఇలా పెట్టుకున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి కిచెన్లో అయినా హాల్లో అయినా బెడ్రూమ్లో అయినా ఎక్కడైనా పవర్ బ్యాంకులు, ఛార్జింగ్లు, ఛార్జర్ వైర్లు అలాంటివన్నీ పెడతా ఉంటాం కదా, వీటికి కూడా ఈ హోల్డ్ చేసుకునే స్టిక్కర్స్ అయితే బాగా హెల్ప్ అవుతాయి. ఈ విధంగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అంటించుకొని ఇలా వైర్స్ అన్నీ పెట్టుకోవచ్చు, కింద వేలాడకుండా నీట్గా ఉంటుందన్నమాట. టీవీ వైర్స్ కానీ లేకపోతే ఏ వైర్లైనా మనం గోడంపటి రానిచ్చి పెడతా ఉంటాం కదా, చిన్న చీలల్లాగా కొట్టేసి క్లిప్స్ లాగా పెట్టి పెడతాం కదా, అట్లా చీలలు కొట్టుకోకుండా ఇట్లా స్టిక్కర్స్ లాగా అంటించుకొని అందులో పెట్టుకొని తిప్పేసామనుకోండి, లాక్ లాగా సెట్ అయిపోతుంది. అలాగే దేవుడి రూమ్లో ఇలా పూలమాలలు అలాంటివి వేస్తూ ఉంటాం కదా మనము, వాటిని ఇలా పెట్టామనుకోండి పడిపోతూ ఉంటే అలా పడిపోకోకుండా ఈ క్లిప్స్ని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అంటించుకొని ఇలా పూలమాలలు వేసుకోవడానికైనా లేకపోతే మనం పటాలకి దండలు వేసుకోవడానికైనా దేనికైనా బాగా యూజ్ అవుతాయండి ఈ క్లిప్స్ అనేటివి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి నాకు. ఇంట్లో పెద్దవాళ్ళ పటాలకి మనం దండలు అవి వేసుకుంటాం కదా, వాటికి కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇలాంటి స్వీట్లు కొన్నా ఇలాంటి డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని మంచిగా రీయూస్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఏం లేదు, ఒక డబ్బాని అయితే తీసుకున్నా, దీనికి వచ్చేసి ఈ విధంగా రబ్బర్లు అయితే వేసుకుంటున్నా. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఇలా రబ్బర్లు అయితే వేసుకోవచ్చు. ఇవైనా డబ్బులకు వేస్తూ ఉంటాం కదా రబ్బర్లు, అవైనా ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకుంటున్నా. మనము ఆర్గనైజర్ లాగా బాగా యూస్ చేసుకోవచ్చు అండి దీన్ని. మనం అక్కడక్కడ పడేసి వెతుక్కుంటా ఉండే నెయిల్ పాలిష్లు, ఫౌండేషన్లు, అలాగే ఐలైనర్స్ వాటన్నిటిని కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది, ఒకే ప్లేస్లో పెట్టుకున్నట్లు ఉంటుంది. అన్నీ ఒక చోట వేసామనుకోండి గందరగోళం అయిపోతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల చూసుకోవడానికి బాగుంటుంది, అలాగే ఎక్కడ ఏమున్నాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాంటి ఒక డబ్బానే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి దీనికి ఈ విధంగా కింది సైడు లైన్గా ఒక 3 లైన్స్ అయితే గీసుకుంటున్నా, కొంచెం దూరం దూరంలో.
దీనికి బ్యాక్ సైడ్ పైన ఈ విధంగా హోల్ అయితే పెట్టుకున్నానండి. తర్వాత దీనికి ఈ విధంగా పైన ఒక చిన్న హోల్ పెట్టుకొని దీని క్యాప్కి దీనికి కలిపి ఒక రబ్బర్తో అయితే ముడేస్తా ఉన్న, థ్రెడ్తో అయినా ముడేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు బాత్రూంలో బ్రష్లు, పేస్ట్లు అవన్నీ పెట్టుకోవడానికి ఒక మంచి ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఏదైనా హాస్టల్లో ఉన్నప్పుడైనా, సింగిల్ రూమ్స్లో ఉన్నప్పుడైనా అదే పనిగా మనం స్టాండ్స్ కొని తెచ్చి పెట్టుకోవడం కంటే కూడా ఇలా రీయూస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంట్లో కూడా మనం అన్ని బెడ్రూమ్స్లో ఇలా పెట్టుకోవడం కంటే కొన్ని చోట్ల ఇలా కూడా రీయూస్ చేసుకున్నట్లయితే కొన్ని రోజులు వాడినట్లు ఉంటుంది, వేస్ట్గా పడేయకోకుండా ఇలాంటి బాక్సులు అన్నింటినీ. తర్వాత దీన్ని ఈ విధంగా ఒక చీలకి ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో బ్రష్లు, పేస్ట్లు అన్నీ పెట్టుకోవచ్చండి. ఇది కొంచెం చిన్న సైజ్ కాబట్టి నేను పేస్ట్ని ఇలా పెట్టి చూపిస్తాను, లేకపోతే దీన్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని మిడిల్లో ఒక చిన్న అట్ట ముక్కను వేసామనుకోండి, ఒక స్టాండ్ లాగా ఉంటుందన్నమాట. అన్ని లోపలే సెట్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ ఐడియాస్ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.